ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఉంటే ఎలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి మేడం?
యా, ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అంటే మనకి వచ్చేసి మిస్డ్ పీరియడ్ అనమాట. పీరియడ్ మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది వాళ్ళకి. పీరియడ్ మిస్ అయిన నెక్స్ట్ రోజే if we check regular cycles ఉన్నట్టుగా అయితే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ పాజిటివ్ వస్తుంది కూడా if you have regular cycles and if you're pregnant. And దాని తర్వాత వాళ్ళకి నాజియా రావడము, వామిటింగ్స్ సెన్సేషన్ రావడము, అండ్ కళ్ళు తిరిగినట్టుగా అనిపించడము, అండ్ బ్రెస్ట్ టెండర్నెస్. బ్రెస్ట్ అనేది ఆటోమేటిక్గా కొంచెం గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళకి they will have breast tenderness కూడా ఉంటుంది అనమాట.
ప్రెగ్నెన్సీ సమయంలో ఎలాంటి ఫ్రూట్స్ని తీసుకోకూడదు?
యాక్చువల్లీ మనకైతే ఎక్కడ ఏ గైడ్లైన్స్లో ఈ ఫ్రూట్ అవాయిడ్ చేయాలి అనేది ఏమీ లేదు. బట్ పెద్దవాళ్ళు ఎప్పుడూ పప్పాయ తినకూడదు అండ్ పైనాపిల్ తినొద్దు ఇవన్నీ చెప్తూ ఉంటారు. It's not required, అంటే ఖచ్చితంగా అవాయిడ్ చేయాలని ఏం రూల్ లేదు. తీసుకుంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ అవి అన్నీ మిత్స్ అనమాట. ఏంటి తీసుకుంటే అబార్షన్ అయిపోయింది అనేది ఒక myth. So even if you take it, no need to worry.